ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్స్ అండి. నేను ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి one and half spoon chia seeds తీసుకున్నాను. చియా సీడ్స్ చాలా మంచిది కదా హెల్త్కి. తర్వాత ఒక స్పూను పంప్కిన్ సీడ్స్, ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత ఒక స్పూను బ్లాక్ రెసెన్స్ తీసుకున్నాను. ఇక ఒక half spoon jaggery powder, sugar అయితే నేను వేసుకోను, జాగ్రీ పౌడర్ ఆర్ హనీ వేసుకుంటాను. తర్వాత చిన్న కప్పు దానిమ్మ గింజలు, తర్వాత ఒక రెండేమో ఖర్జూరాలు తీసుకొని ఇక్కడ వాటికి సరిపడనండి మిల్క్, చల్లారిన మిల్క్ అండి, కాచి చల్లార్చిన మిల్క్ అందులో వేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను అలా పెట్టేస్తాను, సోక్ చేస్తాను. తర్వాత తింటానన్నమాట. నాకు చాలా ఇష్టము, చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. నార్మల్గా ఇడ్లీ, ఉప్మా ఇలాంటి వాటికంటే నాకు ఇలా తినడం అయితే చాలా ఇష్టము. నేను చాలాసార్లు ఇలానే తింటుంటాను. సమ్ టైమ్స్ మాత్రమే దోశ, ఇడ్లీ అలాంటివి తింటాను. ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. చూసారు కదా, నాకు చాలా చాలా ఇష్టం, చాలా ఎమ్మీగా ఉంటుంది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసిన రోజైతే చాలా బాగా అనిపిస్తుంది.